తెలంగాణ సీఎం రేవంత్ సవాలును బీజేపీ స్వీకరించింది. రామంతాపూర్లోని మూసీ పరివాహక ప్రాంతంలో ఒక్కరోజు బస్తీ నిద్రకు బీజేపీ నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే మూసీ పరివాహక ప్రాంతానికి బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ వెళ్లారు.
బాధితులను మూసీ బాధితులను మూసీ
పేదల ఇల్లు
అవినీతిని అడ్డుకుంటాం, అడ్డుకుంటాం.
మూసీ ప్రక్షాళనలో అవినీతిని,
అడ్డుకుంటాం, అడ్డుకుంటాం.
మూసీ ప్రక్షాళనలో అవినీతిని.
అడ్డుకుంటాం.
తెలంగాణ సీఎం రేవంత్ సవాలును బీజేపీ స్వీకరించింది. రామంతాపూర్లోని మూసీ పరివాహక ప్రాంతంలో ఒక్కరోజు బస్తీ నిద్రకు బీజేపీ నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే మూసీ పరివాహక ప్రాంతానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ వెళ్లారు.
మూసీ బాధితుల కండగా బీజేపీ, మూసీ బాధితుల కండగా.
మూసీ పేరుతో, మూసీ సుందరీకరణ పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారానికి తెరలేపేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. గండిపేట నుంచి చౌటుప్పల్ వరకు కూడా మూసీలో కలుస్తున్నటువంటి డ్రైనేజ్ విషయంలో ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. మీరు మూసీ సుందరీకరణ అంటే ఏం చేయబోతున్నారు? ఏ రకంగా ప్రాజెక్టు ఉండబోతా ఉంది? నిధులు ఎక్కడి నుంచి తీసుకురాబోతున్నారు? 1,51,000 కోట్లు అవసరమా? ఏ రకంగా ఈ ప్రాజెక్టు ఉండబోతుంది? ఏది వాళ్లకు తెలుసో లేదో కానీ ప్రజలకు ఎవరికి తెలియదు, అధికారులకు ఎవరికి తెలియదు. ఇల్లు కూలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు, మార్కింగ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముఖ్యమంత్రి బుల్డోజర్ అడ్డం వస్తే ఎవరొచ్చినా సరే తొక్కుకుంటూ ముందుకెళ్తుందనే విధంగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తా ఉన్నారు. అందుకోసమే భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజలకు ధైర్యం చెప్పేటువంటి మరొక కార్యక్రమం, ఈ యొక్క మూసీ బాధిత ప్రజల కోసం, వాళ్ళ రక్షణ కోసం, వాళ్ళకి ధైర్యం చెప్పడం కోసం ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
ఇది వాళ్ళ స్పెషల్ రౌండ్. చూస్తూనే ఉండండి Raj News.